హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను బాగున్నా. ఈరోజు టమాటా ఎగ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నా, ఓకేనా? టమాటా ముక్కలు ఇలా చిన్న కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మామూలుగా అయితే టమాటా ముక్కలు డైరెక్ట్ వేస్తే అది వేరే ప్రాసెస్. నేనైతే ఇక్కడ మిక్సీ పట్టి ఎలా చూపించాలని, ఎలా చేయాలని చూపిస్తున్నా చూడండి. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇలా చేస్తే టేస్ట్ ఇంకా వేరేలా ఉంటుందండి. మనం మామూలుగా బిర్యానీ ఎట్లా చేస్తుంటే ఎలా ఉంటుందో టేస్ట్ అలా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది, ఓకేనా? అలా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని బౌల్ వేడెక్కగానే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర, పసుపు, ఆనియను. ఇలా ఆనియన్ ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే మనం టమాటా మిక్సీ పట్టినాం కదా, సో టమాటా గ్రేవీ కొంచెమే వస్తుంది కనుక ఆనియన్ ఎక్కువ వేసుకుంటే కర్రీ కూడా టేస్ట్ బాగుంటుంది, ప్లస్ కర్రీ కూడా ఎక్కువ క్వాంటిటీలో కనిపిస్తుంది. ఆయిల్ వేడెక్కుతుంది చూడండి. ఆయిల్ వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నా, జీలకర్ర వేసుకుంటున్నా. ఇది కొంచెం ఇలా చిటపటానంతోనే పసుపు వేసుకోవాలి. తర్వాత ఆనియన్ వేసుకోవాలండి. ఇలా మీరు వేసి ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? చాలా టేస్టీ ఉందండి. కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఏంటంటే కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. ఏ కర్రీలో అయినా కరివేపాకు వేసుకోవాలని ట్రై చేయండి. హెయిర్ కూడా మంచి గ్రోత్ ఉంటుంది. ప్లస్ మన బాడీకి కూడా కరివేపాకు చాలా ఇంపార్టెంట్ కదండి. కరివేపాకు ఖచ్చితంగా వేసుకోవడానికి ట్రై చేయండి అన్ని కర్రీస్లలో. కరివేపాకు గోలిన తర్వాత నేను ఆనియన్ వేసుకుంటున్నా. ఆనియన్ మంచి గోలిన తర్వాత అప్పుడు టమాటా గ్రేవీ వేసుకోవాలి. ఆనియన్ ఎక్కువ తీసుకున్నా, మీరు కూడా ఆనియన్ ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే కర్రీ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఆనియన్ ఇందులో ఎక్కువ యూజ్ చేయాలి. చూడండి, పసుపు వేసుకున్నా. ఇప్పుడు ఆనియన్ మంచిగా గోలాలండి. కొంచెం రెడ్ కలర్ అంటే బ్రౌన్ కలర్ టైప్ అలా వచ్చేలాగా గోలాలి. కొంచెం మంచి అట్లా గోలితే మంచి టేస్ట్ ఉంటుంది. ఆనియన్, కరివేపాకు ఇవన్నీ మంచి గోలాలి. వెల్లుల్లి వేసుకోండి. ఇందులో వెల్లుల్లి అన్నా లేకపోతే అల్లం పేస్ట్ అన్న వేసుకోండి. ఎగ్ మనం ఎగ్తో వేస్తున్నాం కనుక వెల్లుల్లి అని అల్లం పేస్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అల్లం పేస్ట్ అన్న వెల్లుల్లి అన్న వేసుకోండి, ఓకేనా? నేను అల్లం పేస్ట్ వేస్తున్నా. అల్లం పేస్ట్ వేసుకోండి. అల్లం పేస్ట్ లేని వాళ్ళు వెల్లుల్లి అన్నా అప్పటికప్పుడు దంచేసుకోండి, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. చూడండి, మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేలా గోలిన ఆనియన్ కనిపిస్తుంది కదా, ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే అంతసేపు ఆనియన్ గోలితే బాగుంటుంది. పచ్చివాసన ఉండద్దు అన్నట్టు. ఏ కర్రీ చేసినా ఆనియన్ పచ్చివాసన లేకుండా ఉండడానికి ఉంటేనే కర్రీస్ అనేవి టేస్ట్ ఉంటాయండి. మంచి ఏదైనా మంచి గోలాలి, అప్పుడు టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు మంచి గోలింది కదా, ఇప్పుడు నేను టమాటా గ్రేవీ వేస్తున్నా చూడండి. టమాటా గ్రేవీ వేసుకోవాలి.
చూడండి, ఇలా టమాటా గ్రేవీ వేసుకొని మంచిగా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ మంచిగా ఆయిల్ వేరే అంతసేపు ఉడకబెట్టుకోవాలండి. మంచిగా కలుపుకొని దీనిపైన వాటర్ బౌల్ పెట్టుకోవాలి. వాటర్ ప్లేట్ పెట్టుకుంటే అడగంటకుండా ఉంటుంది. ఏ కర్రీకైనా అడగంటకుండా ఉండాలంటే వాటర్ ప్లేట్ పెట్టుకోండి, అదొక మంచి చిట్కా అండి. వాటర్ ప్లేట్ పెట్టుకుంటే అడగంటది. చూడండి, కొంచెం గోలిన తర్వాత చూసిన వాటర్లో పైకి వచ్చేసింది ఆయిల్ వాటర్. ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ ఉడకబెట్టిన బాయిల్ చేసిన ఎగ్స్ వేసుకుంటున్నా నేను. బాయిల్ చేసిన ఎగ్స్ వేసుకోండి. మీకు ఎంత అవసరం, ఎన్ని అవసరం ఉంటే అన్ని వేసుకోండి. నేను అట్లా 4 వేసిన, మీకు ఎన్ని అవసరం ఉంటే అన్ని వేసుకోవచ్చు, ఇంత అని ఏం లేదు. ఇప్పుడు మళ్ళీ ఒక 10 మినిట్స్ వెయిట్ చేయాలండి. 10 మినిట్స్లో మంచిగా ఉడుకుతుంది. ఇంకొక 10 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత అప్పుడు ఉప్పు, కారము, ధనియా పౌడర్ వేసుకోవాలి. సరిపడేంత కారం వేసుకోవాలి. కొంచెం ఇందులో కారం ఎక్కువ వేసుకోండి. కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అంటే నీసు నీసు వాసన రాకుండా మంచిగా ఉంటుందండి. ఎగ్స్ ఎంతైనా కొంచెం నీసు వాసన వస్తూ ఉంటాయి కదా, అట్లా రాకుండా మనం కారం సాల్ట్ సరిపడా వేసుకుంటే, కారం కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కారము సాల్ట్ వేసుకున్న తర్వాత ధనియా పౌడర్ కూడా వేసుకోండి. నేను ఒకసారి కలుపుతున్నా. ధనియా పౌడర్ నేను వేసుకున్నా, మీరు కూడా ధనియా పౌడర్ వేసుకోండి, ఓకేనా. మళ్ళీ ఒక 10 మినిట్స్ ఇట్లా కలిపి మూత పెట్టాలి. ఒక 10 మినిట్స్ ఉంచాలి. అప్పుడు ఆయిల్ అనేది మంచిగా వేడుతూ ఉంటుంది. ఆ 10 మినిట్స్లో అప్పుడు ఈ గ్రేవీ అనేది ఎగ్స్కి మంచిగా పడుతుందండి. ఎగ్స్కి మంచిగా పెట్టాలంటే ఎగ్స్కి కాట్లు పెట్టుకోండి. ఇట్లా జస్ట్ చాకుతో చిన్న కాట్లు పెడితే అప్పుడు లోపలికి గ్రేవీ అనేది కూడా పోతుందండి. అట్లా కూడా టేస్ట్ బాగుంటుంది. చూడండి, నేను వాటర్ ప్లేట్ పెట్టుకున్నా. వాటర్ ప్లేట్ పెట్టుకుంటే కింద అసలు అడుగంటేనే అడుగంటది. మేము కనిపిస్తుంది చూడండి ఆయిల్ ఎంత బాగా వేరిందో. చూడండి ఆయిల్ ఎంత మంచిగా వేరింది. ఇట్లా ఒక 10 మినిట్స్ ఉంచుకొని లోపలికి కూడా ఎగ్ లోపలికి కూడా మంచిగా ఇది గ్రేవీ అనేది పోతుంది. నేను చిన్న చిన్న కాట్లు పెట్టుకున్నా, మీరు కూడా చిన్న చిన్న ఎగ్స్ కాట్లు పెట్టుకుంటే లోపలికి అనేది పోతాయి. కొత్తిమీర వేసుకుంటున్నా చూడండి. కొత్తిమీర వేసుకున్నాక ఇంకొక 10 మినిట్స్ ఉంచుకోవాలి. 10 మినిట్స్ ఉంచుకొని మంచిగా ఇంకా దగ్గరికి వచ్చేదాకా ఉంచుకొని అప్పుడు ఆ స్టవ్ ఆఫ్ చేయండి. అప్పుడు కర్రీ ప్రిపేర్ అయినట్టు ఇంకొక 10 మినిట్స్ పడుతుందండి. ఇట్లా మంచిగా కలుపుకొని కొత్తిమీర ఫ్లేవర్ కూడా కర్రీకి మంచిగా పట్టాలి కదండి. కొత్తిమీర వేసినాక వెంటనే బంద్ చేయొద్దు. నేను చాలాసార్లు చెప్పిన, కొత్తిమీర మధ్యలో వేసుకొని అప్పుడు కర్రీకి పట్టేంతసేపు ఉంచుకొని ఆఫ్ చేయండి. చూడండి ఎంత బాగా అయిందో కర్రీ, అసలు చాలా టేస్ట్ ఉందండి. మీరు ఇలా ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో. 10 మినిట్స్ అయిందండి. 10 మినిట్స్లో చూడండి కర్రీ రెడీ అయిపోయింది. అన్ని ఫ్లేవర్స్ మంచిగా పట్టుకున్నాయి. చాలా టేస్టీ టేస్టీగా ఉందండి టమాటా ఎగ్ కర్రీ. చూడండి ఎంత బాగా అయిందో. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది మీరు ట్రై చేసి ఎలా ఉందో ఏంటనేది కూడా నాకు చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా. చాలా thank you.
చూడండి ఎంత బాగా ఆయిల్ కూడా ఎంత బాగా వేరిందో కనిపిస్తుంది కదా. చూడండి మెత్తగా మంచిగా ఎగ్స్కి ఎట్లా పట్టిందో చూడండి. ఇట్లా మనము మంచిగా ఉడికేంతసేపు ఉంచుకుంటే అందులో మంచి ఆయిల్ అని కూడా బాగా పడుతుంది. కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఓకేనా? Thank you. ఎలా ఉందో కూడా చెప్పండి. ఓకేనా? Thank you.